జ్ఞానికి సంబంధించిన బాహ్య విషయాలు లేదా వ్యక్తిత్వ వ్యక్తిత్వాన్ని మాత్రమే అనుకరిస్తూ వానికి అత్యంత సన్నిహితుడుగా తన దినాలన్నీ వెళ్ళదోసే సాధకుని వృద్ధి ఎలా దెబ్బతింటుందో పై మొక్క ఉదాహరణ తెలుపుతుంది. ఆధ్యాత్మికంగా వానికి గల వైశిష్ట్యాన్ని నిరాఘాటంగా చాటగల కార్యోత్సాహం కుంటుపడి పోతుంది. పరిణితికి అధిక ప్రధా ప్రధానాలైన నిర్భీతి, స్వావలంబనం, దృఢ దీక్షాది గుణములను అతడు పెంచుకోలేడు. మనోవాక్కాయాలను అదుపులోనికి తేగల గొప్ప మార్గదర్శి తనలోనే ఉన్న సర్వశక్తివంతుడైన ఆత్మ అయి ఉండాలి. దానికి శరణాగతుడై తద్రూపంగా మెలగడం వాని గమ్యం. తన కాళ్లపైనే నిలిచి శ్రమించి స్వశక్తి స్వానుభవాలు ఆధారంగా పెరిగి చివరకు స్వాయత్తుడై దైవానికి ఆత్మార్పణం చేసుకోవటమే నిజమైన ముక్తి, శాంతి.
చూసారా, జ్ఞానికి సంబంధించిన బాహ్య విషయాలను అనుకరించరాదు. ఏనన్నా? అందుకనే జ్ఞానులు కానీ మహాపురుషులను కానీ వాళ్ళు చెప్పిన బోధన అనుకరించాలే కానీ బాహ్య విషయాలను అనుకరించరాదు. దానికి జ్ఞానికి సంబంధించిన బాహ్య విషయాలు లేదా వ్యక్తిత్వాన్ని మాత్రమే అనుకరిస్తూ వానికి అత్యంత సన్నిహితుడుగా తన దినాలన్నీ వెళ్ళద్రోస్తే సాధకుని వృద్ధి ఎలా ఉంటుందో చెప్పాం. అంటే మహావృక్షం నీడలో ఏ విధంగా అయితే చిన్న చిన్న మొక్కలు అభివృద్ధి చెందలేవో, మహాపురుషుల చెంత నువ్వు ఉన్నప్పటికీ కూడా వృద్ధి చెందలేవు. ఎందుకు చెందలేవు? ఆయన నీడ చాలా పెద్దది, దాని దగ్గర నీ యొక్క స్వకీయంగా నువ్వు కొంతవరకు నేర్చుకుంటే పర్వాలేదు, అలానే ఉండిపోతే నేను చెప్పేది ఇది ఎంతవరకు నేర్చుకొని ఆ విధంగా చేసుకొని దానిని దినదినాభివృద్ధి చేసుకుంటే తప్పులేదు. అలా కాకుండా అక్కడే ఉండిపోవడం. ఇప్పుడు మన ఇది చిన్న చిన్న ఆశ్రమాలకు పెద్ద ఇబ్బంది, ఇక్కడేం పెద్ద సమస్యలు ఉండవు, పెద్ద పెద్ద సంస్థానాలు అని చెప్పేది. అలాంటి విషయాల్లో వాళ్ళు అట్నే ఉంటారనేది. ఎందుకంటే కొన్ని మంచి మంచి హోదాలు, ఏనైనా కొంచెం డబ్బు కలిగినటువంటి ఆశ్రమాలు, కోట్ల బ్యాలెన్స్ ఉంటుంది అక్కడ. వాళ్ళు దాన్ని అపే అపేక్షించి గురువు గారి యొక్క సన్నిధిలోనే ఉంటారు ట్వంటీ ఫోర్ అవర్స్. ఎందుకంటే ఆ తదనంతరం మళ్ళీ మనము పీఠాధిపతి మందే, <laughs> చూపు వేరుకుంటుంది. ఇట్ ఇట్లా ఇక్కడ చోట అలాంటివి ఏముండదు, ఇది సత్సాంగత్యమే కాబట్టి ఇక్కడ ఏం పీఠాలు లేవు, అధిపతులు లేవు, అంతకు మించిన కోట్లు లేవు. అలాంటి ఆశ్రమాల్లో చాలా వరకు దెబ్బతినేస్తుంది. కారణం, ఆ చేరి వచ్చిన శిష్యుల్లో ఎవరో ఒకరు తర్వాత తదనంతరం మనము ఆ పీఠాధిపత్యం సేకరించాలి. వీలు పడితే అది ఎంత దూరం పోతుందంటే గురువు గారికి సేవ చేస్తూ సేవ చేస్తూ కూడా స్లోగా అన్నంలో కూడా స్లో పాయిజన్ ఇచ్చేస్తే ఇది జరిగినాయి, ఇది చాలా పేపర్లో వచ్చాయి. అది స్లో పాయిజన్ ఇచ్చి చంపేశారని తెలిసింది చాలా వరకు పెద్ద పెద్దవాళ్ళు. ఆయన వెళ్ళిన తర్వాత మళ్ళీ ఈయన ఈయనకి ఈయన నేను గురువు గారు బతుకున్నప్పుడు చెప్పేవాడు, నాయన నా తర్వాత వాడేరా అని చెప్పున్నాడు అని ఈడు వచ్చిన సందర్భం. ఇప్పుడు అర్థమైందా? కాబట్టి అటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందుకని ఆశ్రమాలైనా ఆధ్యాత్మిక కేంద్రాలైనా డబ్బుకు నిలయమై ఉండరాదని నేను ఎందుకు చెప్పేది అందుకే. ఆయన డబ్బు అవసరం లేదు నాయన, నిజమైన సాధకుడికి దాంతో పనే లేదు. ఏముంది, ఏదో నాలుగు విషయాలు నేర్చుకుంటాం, సాధన చేస్తాం, వెళ్తూ ఉంటాం. ఒక పీఠం మళ్ళీ దాని మీదకి అది కట్టే సమస్యలే. అందుకని ఆ సాధకుని వృద్ధి దెబ్బతింటుంది. దానికి పై మొక్క ఉదాహరణగా మనం చూసాం. ఆ విధంగా ఆధ్యాత్మికంగా వానికి గల వైశిష్ట్యాన్ని నిరాఘాటంగా చాటగల కార్యోత్సాహం కుంటిపడిపోతుంది. ఒక మొక్క ఏనైనా అది మంచి గాలి వాతావరణం తోలేటువంటి చోట బాగా విపులంగా పెరుగుతుంది, అది రెమ్మలు బాగా వికసిస్తాయి. ఒక కట్టుబడి ప్రాంతంలో ఒక మొక్కలు ఉంటాయి నాన్న, మనం మేకలు మేసేస్తాయని ఒక దానికి ఒక ఒక పచ్చటి కమ్మి వలలాగా చుట్టేస్తాం. వాస్తవంగా దాన్ని రక్షిస్తున్నామా, వేరే మేకలు భక్షిస్తాయని దాన్ని రక్షించాలనుకుంటున్నాం. వాస్తవానికి మనం దాన్ని శిక్షిస్తున్నాం. ఎందుకు? ఆ శాఖోపశాఖలుగా దాన్ని విరజిల్లడానికి అది అవకాశం ఉండదు చూడండి. కాబట్టి దాని యొక్క అభివృద్ధిని మనం కుంటుపరిచిన వాళ్ళం అవుతున్నాం మనకు తెలియకనే. కాకుండా మన మీద మనం దాని మీద ఉండే ప్రేమే, అయ్యో దీన్ని ఎవరైనా మో ఈ మేకలు మేసేస్తాయో అలా అనుకుంటాం. అలా ఇక్కడే ఒకే చోట ఉండి విషయాలు తెలుసుకొని దాన్ని ఆచరణ చేస్తే పర్వాలేదు, కానీ ఏనైనా మంచి అభివృద్ధి కలిగిన విషయాలు నేర్చుకుంటే పర్వాలేదు, కానీ వేరే రకంగా అపార్థం చేసుకొని అనర్థాలకు గురైతే ఆ వ్యక్తి ఎదగలేడు అని భగవాన్ చెప్తున్నాడు. పరిణితి కధిక ప్రధానాలైన నిర్భీతి, స్వావలంబనం, దృఢ దీక్ష అది గుణములను అతడు పెంచుకోలేడు. ఇంకొకటి అవకాశం ఉంది. ఎలా? నిర్భీతి, ప్రతిదానికి భయపడుతూనే ఉంటాడు. అవన్నీ ఒకే పెద్ద గురువు దగ్గర ఉంటే నీకు ఆ భీతి రాదు. ఎందుకు రాదు? వీడికి అనుభవం లేదు. నీవు నిర్భయంగా ఎక్కడుండగలవు? ఆ అటువంటి సందర్భం నీకు రావాలి కదా. ఏనన్నా ఒక చోటకి అర అరణ్యానికి నువ్వు వెళ్ళొస్తే ఒకసారి భయంగా లేకుండా ఎలా వస్తావో అర్థమవుతుంది. నువ్వు ట్వంటీ ఫోర్ అవర్స్ ఆయన పాదాలు నొక్కను, ట్వంటీ ఫోర్ అవర్స్ ఆయనకి స్నానం చేయించాలి, పడక మార్చాలి, భోజనం ఏమిటో చూసుకోవాలి, దీనిలోనే గడిపితే నీ అనుభవం వచ్చేది ఎప్పుడు?
అర్థమైందేనా? ట్వంటీ ఫోర్ అవర్స్ ఏం సేవ జరిపింది నీకు? పైగా అది గురు సేవ అంటావు, గురు సేవ కూడా కొంతవరకు అంతే, ఆడ వరకు అయిపోయింది. అంతేకాని ట్వంటీ ఫోర్ అవర్స్ ఆయనకే సేవ చేయాల్సిన అవసరం లేదు నువ్వు. అందుకని గురువులు అప్పుడప్పుడు వెళ్ళి నువ్వు దేశ సంచారం చేసిరా నాయన అంటుంటారు. కారణం ఏంటంటే మరి సంచరించొద్దని కదా రమణ భగవాన్ చెప్పింది, తర్వాత సంచరించబాక, ఇంకా ఒకసారి అనుభవించు అదేమిటనేది. నీకు నిర్భయం అనేది తెలుస్తుంది, కష్టాలు వచ్చినప్పుడు ఎలా ఎదుర్కోవాలని తెలుస్తుంది, ఆకలి బాధ తెలుస్తుంది, ప్రపంచం ఎలా ఉన్నదో అర్థమవుతుంది. ఇన్ని విషయాలు నీకు నీ వ్యక్తిగతంగానే అర్థమవుతా వస్తాయి. కాబట్టి స్వాలంబనం, దృఢ దీక్ష ఇవన్నీ నీకు రావాలంటే నీ స్వానుభవానికి రావాలి. అవి మాటల్లో వచ్చేటివి కాదు. మాటల్లో బాగానే వింటావు నాయన, ఆ సమస్య నిజంగా వచ్చినప్పుడు నువ్వు ఎలా ఎదుర్కొంటున్నావు అనేది నీకు కావాలి. మనోవాక్కాయలను అదుపులోనికి తేగల గొప్ప మార్గదర్శి తనలోనే ఉన్న సర్వశక్తివంతుడైన ఆత్మ అయి ఉండాలి. అన్నిటికీ ఆత్మే సర్వశక్తివంతమైనటువంటిది. ఉపదేశకుడు, మార్గదర్శి నాలోనే ఉన్నాడు అనే అనుభవం నీకు వయసు మళ్ళిన తర్వాత కానీ రాదు వాస్తవానికి. అంతటిది నువ్వు మంచి వయసులోనూ కూడా సాధించవచ్చు అనేది నీకు తెలియాలి. కాబట్టి ఇతరులు మార్గదర్శకులే కానీ నిన్ను నువ్వే సంస్కరించుకోవాలి, నీకు నువ్వే మార్గదర్శి అయి ఉండాలి అని భగవాన్ చెప్తున్నాడు. దానికి శరణాగతుడై తద్రూపంగా మెలగడం వాని గమ్యం. దాన్నే తన కాళ్ళపైన నిలిచి శ్రమించి స్వశక్తి స్వానుభవాల ఆధారంగా పెరిగి చివరకు స్వాయత్తుడివై దైవానికి ఆత్మార్పణం చేసుకోవడమే నిజమైన ముక్తి, శాంతి. ఎంత మంచి మాటలు ఇవి. కాబట్టి నీలోనే ఉన్నటువంటి ఆ సర్వశక్తివంతమైనటువంటి పరమాత్మను ఎలా నీ స్వానుభవానికి తెచ్చుకోవాలి అని ఆ పెద్దలు సత్సాంగత్యం చెప్పేటువంటి గురువులు పెద్దల దగ్గర మనం విని తెలుసుకొని వాటిని నీ ఒంటరిగానో నీ నిజ జీవితంలోనో నువ్వు ఆచరించి వాటిని నీ అనుభవానికి తెచ్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంతేకాని ఆ ఇరవై నాలుగు గంటలు ఒక గురువు దగ్గరనో ఆయన దగ్గరనే ఉండాల్సిన అవసరమో లేదు అని రమణ మహర్షి మనకు చాలా చక్కగా విషయాన్ని సెలవిచ్చాడు.